హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో సో మీరు thumbnail చూడంగానే మీకు అర్థమైపోతుంది. సో ఇష్యూస్ గురించి అయితే ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో వీరు తీసుకునే క్వాలిఫికేషన్లు నాలుగే నాలుగు క్వాలిఫికేషన్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది, ఓకేనా. అలాగే శాలరీస్ టూ క్వాలిఫికేషన్కి టూ క్వాలిఫికేషన్కి అయితే డివైడ్ చేసి అయితే వీళ్ళైతే పంపిస్తారనమాట. సో వీళ్ళు కానీ పంపించారంటే టూ పంపిస్తారనమాట. టూ ఫార్ములేషన్ అనేవి బయటకి అయితే వస్తాయి. సో అవి అయితే వచ్చాయి మధ్యాహ్నం. సో ఆల్రెడీ మార్నింగ్ నేను యూనిషాన్ కంపెనీ గురించి అయితే మీకు పోస్ట్ చేశాను. సో ఈరోజు ఇంకా రిలాక్స్ అయిపోతుంది అనుకున్నాను. కాకపోతే వెంటనే మళ్ళీ ఇష్యూస్ గురించి అయితే మళ్ళీ గ్రూప్లో అయితే రావడం జరిగింది. సో వాటిని తీసుకొని మళ్ళీ నేను ఈరోజు ఈవినింగ్ వల్ల మీకు వీడియోని పోస్ట్ చేద్దామని చెప్పేసి అయితే హైదరాబాద్ అయితే నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తున్నాను, ఓకేనా. సో ఒకవేళ వీడియో అటు ఇటుగా ఉన్నా కానీ అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే ఆల్రెడీ వీటికి స్టార్ట్ అయిపోయినాయి అనమాట. నిన్న ఎప్పుడో స్టార్ట్ అయినట్టున్నాయి. ఇంకా మనకు సెవెంత్ వరకు అయితే డేట్ అయితే ఉందన్నమాట. మీరు టెన్షన్ పడక్కర్లేదు. సో రేపు సండే, రేపు అన్నీ ప్రిపరేషన్ చేసుకొని సో మీరు మండే రోజు అయితే ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. ఎక్కడంటే ఇంటర్వ్యూ ప్లేస్ వచ్చి సో isuzu కంపెనీ జరుపుతారనమాట. సో మీకు ఫోన్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో వాటికి మీరు ఫోన్ చేస్తే కనుక్కోండి. సో ఇష్యూస్ గురించి చేయాలంటే కొంచెం భయంగా ఉందన్నమాట. ఎందుకంటే సో లాస్ట్ టైం చేసిన ఒక one month one and half మంత్కి అయితే చేసాం. అక్కడ మన వాళ్ళైతే చాలామంది వాళ్ళకి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు అని చెప్పి కంప్లైంట్ చేశారు. సో ఈరోజు కాదు రేపు ఎల్లుండు వారం అనేసి ఏదో చెప్పారని చెప్పితే మన వాళ్ళైతే నాకు మెసేజ్ చేశారనమాట. ఇన్స్టాలో కావచ్చు, అలాగే కామెంట్లో కావచ్చు. సో అందుకనైతే చేద్దామా వద్దా అనుకుని నేనైతే ఇప్పుడు చేస్తున్నాను అనమాట, ఓకేనా. సో ఏది ఏమైనప్పటికీ కానీ ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను డిస్క్లైమరు, నేను ఏ కంపెనీ గురించి చేసినా కానీ ఫోన్ నెంబర్స్ మీకు ప్రొవైడ్ చేస్తాను కదా. సో ఖచ్చితంగా మీ తరపున మీరు కాల్ చేయాలి, ఓకేనా. సో కనుక్కొని అప్పుడే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళండి, ఓకేనా. సో ఇన్ కేసు మీరు ఏదైనా ప్రాబ్లం ఇరుక్కున్నా, సో మనీ ఏదైనా లాస్ అయినా సరే, సో నేను కానీ నా ఛానల్ కానీ ఎలాంటి బాధ్యత అయితే వహిస్తుంది అనమాట, ఓకేనా. సో మేము మీకైతే ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాం, అది క్లియర్గా కనుక్కొని మీరు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూకి అయితే వెళ్ళడానికైతే ట్రై చేయాలి, ఓకేనా. సో ఫస్ట్ వస్తుంది కదా మీకు డిస్క్లైమరు, ఓకేనా. సో ఇంక మనం ఆలోచన చేయకుండా మనం వీళ్ళకైతే వెళ్ళిపోదాం, ఓకేనా. సో ఇంకా ఎవరన్నా కొత్తగా వచ్చి మన ఛానల్ని చూస్తుంటే సో కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏదైనా వీడియో పెట్టినప్పుడు సో మీ దాకా వచ్చేస్తుంది నోటిఫికేషన్ రూపంలో, ఓకేనా. ఇంకా మనం let start the video. Friends, ముందుగా చూస్తే ఇక్కడ చూడొచ్చు, Isuzu we are hiring trainees, qualification diploma, graduation, degree only. కింద చూస్తే candidates with backlogs not eligible అని చెప్పి చెప్తున్నారు, ఓకేనా. సో వీడికి క్వాలిఫికేషన్ ఏదైనా బ్యాక్లాగ్స్ ఉంటే మటుకు not eligible, ఓకేనా. ఒక్క సబ్జెక్ట్ ఉన్నా కానీ not eligible, అది గట్టిగా గుర్తుపెట్టుకోండి. Twenty twenty two twenty twenty five pass out candidates only, ఓకేనా.
Reach us for walk in interviews from thirteen ten twenty twenty five to seventeen ten twenty twenty five ఓకేనా. సో ఎల్లుండి నుంచి అనమాట, మండే నుంచి అయితే మీకు జరుపుతారు. Isuzu Motors India Private Limited, Sri City Tada, near Sullurpeta, Tirupati district, Andhra Pradesh five one seven six four six. అలాగే మీరు ఫోన్ నెంబర్ చూస్తే eight zero double nine double eight seven nine zero two, అలాగే seven double six double zero double three eight nine six ఓకేనా. ఈ టూ నెంబర్స్కి అయితే మీరు ఫోన్ చేసి పైన చెప్పిన క్వాలిఫికేషన్స్, అలాగే ఎక్స్పీరియన్సు, అలాగే బ్యాక్లాగ్స్ ఉన్నాయా లేవా అన్నీ కనుక్కుని అయితే మీరు రావాల్సి ఉంటుంది ఓకేనా. అలాగే కింద పక్కన చూస్తే పే అండ్ బెనిఫిట్స్ అంట. ఇక్కడంటే మీకు ఏమి ఇస్తారు, అలాగే మీకు బోనస్ ఎంత వస్తున్నది చెప్తారు, వినండి. మంత్లీ ఐఎన్ఆర్, ఇక్కడ చూడొచ్చు పే అండ్ బెనిఫిట్స్ అంట. మంత్లీ ఐఎన్ఆర్, అలాగే హాఫ్ ఇయర్లీ ఐఎన్ఆర్ ఓకేనా. స్టైపెండ్ వచ్చి మీకు salary sixteen thousand two fifty ఇస్తారనమాట. ఇందులోనే మీకు ఇంక్లూడింగ్ అటెండెన్స్ బోనస్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఓకేనా. అలాగే క్యాంటీన్ వచ్చి సబ్సిడైజ్డ్, కొంచెం అమౌంట్ కట్ చేసుకుంటారు. కానీ మీకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇస్తారు, యూనిఫామ్ ఫ్రీగా ఇస్తారు, అలాగే మెడికల్ ఇన్సూరెన్స్ మీకు ఫ్రీగా చేస్తారు. టెంపరరీ అకామిడేషన్ వచ్చి మీకు ఫోర్టీన్ డేస్ అంటే రెండు వారాల పాటు మీకు టెంపరరీగా కంపెనీ మీకు ఫుడ్, బెడ్ అంతా మీకు ప్రొవైడ్ చేస్తుంది, బస్సు యాజ్ యూజువల్ ఓకేనా. దాని తర్వాత మీ ఓన్ అకామిడేషన్కి అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అది మీరు హాస్టల్ కావచ్చు, లేదా మీరు రూమ్ చూసుకున్నా పర్లేదు, లేదా మీకు ఇల్లు ఇల్లు దగ్గరగా ఉంటే మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అలాగే హాఫ్ ఇయర్లీ చూస్తే బోనస్ మీకు స్పెషల్ అలవెన్స్ కింద అయితే మీకు ట్వెల్వ్ థౌసండ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట ఓకేనా. అదొకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఒకటి మనకు ప్లస్ అనమాట ఓకేనా. సో ఆ బోనస్ కూడా మనకు కొన్ని ఉంటాయి ఓకేనా, మన పర్ఫార్మెన్స్ కావచ్చు, అటెండెన్స్ కావచ్చు, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా వీటి మీద బేస్ అయితే ఉంటుందన్నమాట. మనం ఆరు నెలలు పనిచేసి ఆరు నెలలు రెండు నెలలు మూడు నెలలు లీవ్ పెట్టేసి నాకు బోనస్ రాదని చెప్పి మీ ఫీల్డ్ అయితే మటుకు రాదనమాట ఓకేనా. అలాగే ఇక్కడ చూడొచ్చు కింద క్యూఆర్ కోడ్ ఇచ్చారనమాట, దీన్ని కూడా మీరు స్కాన్ చేసి అయితే ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కనుక్కోవాలంటే కనుక్కోవచ్చు సరేనా, విజిట్ చేసి. అలాగే సేమ్ ఇలాగే ఇంకోటి ఉందన్నమాట. సో అదా దాని గురించి కూడా మీకు చెప్పేస్తాను, మీకు అర్థమవుతుంది. సేమ్ ఇది కూడా Isuzu we are hiring trainees, qualification ఇది సపరేట్ అనమాట ఓకేనా. సేమ్ అలాగే ఉంటుంది కదా, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఓకేనా. చూడొచ్చు qualification I T I mechanical fitter electrical ఓకేనా. వీటిలో కింద చూడొచ్చు దీనికి కూడా candidates with backlogs not eligible, twenty twenty two అలాగే twenty twenty five pass outs candidates only. Reach us for walk in interviews from thirteen ten twenty twenty five to seventeen ten twenty twenty five at Isuzu Motors India Private Limited, Sri City Tada, near Sullurpeta, Tirupati district, Andhra Pradesh five one seven six four six. Same numbers eight zero double nine double eight seven nine zero two, పక్కన ఇంకో నెంబర్ కదా యాస్టీస్ అనమాట. మీకు ఎక్కడ మారుతుందంటే ఎక్కడ మీకు మారుతుందనమాట. పే అండ్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, అక్కడ మీకు మారుతుందనమాట. ఏం మారుతుందో చూద్దాం.
పే అండ్ బెనిఫిట్స్ చూస్తే మంత్లీ అలాగే హాఫ్ ఇయర్లీ మీకు మంత్లీకి వచ్చేది ఏంటంటే స్టైపెండ్ వచ్చి మీకు థర్టీన్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తారు, including attendance allowance thousand five hundred మీకు అందులో ఉంటుందన్నమాట. అలాగే క్యాంటీన్ కూడా మీకు subsidised, transport, uniform, medical insurance, temporary accommodation fourteen days ఇవంతా మామూలే మీకు యాసిస్కి అయితే ఉంటుందన్నమాట. అలాగే పక్కన చూడొచ్చు స్పెషల్ అలవెన్స్, దీని కూడా సేమ్ ఏం మారదనమాట. ట్వెల్వ్కి అయితే మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట కంపెనీ, ఓకేనా. ఇది కూడా సేమ్ రూల్స్ వీళ్ళు ఫాలో అవుతారు, సరేనా. అటెండెన్స్ బాగుండాలి, మన పర్ఫార్మెన్స్ బాగుండాలి, ఓకేనా. వర్క్ పర్ఫార్మెన్స్ కూడా బాగుండాలి. సో ఇవన్నీ చూసైతే వీళ్ళు ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాకపోతే మీకు బెనిఫిట్స్ ఏంటంటే ఒక టూ వీక్స్ వరకు అయితే మీకు ఫ్రీ ఫుడ్ అలాగే ఫ్రీ అకామిడేషన్ అయితే ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఇది ఒక బెనిఫిట్ అనమాట. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మీకు సో మీకు జనరల్ డ్యూటీ మాత్రమే ఉంటుంది isuzuలో. ఇది ఒక మంచి విషయం అనమాట. మిగతా వాటిల్లో ఏ కంపెనీ ఎత్తుకున్నా కానీ మీకు షిఫ్ట్స్ అనేటివి నార్మల్గా ఉంటాయి, ఓకేనా. isuzuలో ఏంటంటే మీకు జనరల్ ఉంటుందన్నమాట. ఒకవేళ ఓటీ కానీ ఉంటే మీకు ఒక సెవెన్ వరకు అయితే అయిపోతుంది అనమాట. O T two hours one hour పెట్టినా కానీ మీకు అయిపోతుంది అనమాట. మీకు శాలరీ వస్తుంది, మీకు ఓటీ వస్తుంది. సో మీరు పర్ఫెక్ట్గా పని చేసుకుంటే హాఫ్ ఇయర్లీ మీకు బోనస్ ట్వెల్వ్ కే వస్తుంది, ఓకేనా. సో ఫుడ్ కూడా isuzuలో సూపర్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను తిన్నాను, చాలాసార్లు అయితే పోయి తిన్నాను అనమాట నేను అక్కడ పనిచేసినప్పుడు, అంటే క్యాబ్లో, లోపల కాదనమాట. సో ఇది ఫ్రెండ్స్ వివరాలు, ఓకేనా. సో ఎందుకంటే లాస్ట్ టైం చేసినప్పుడు చాలామంది ఇలాగ ప్రాబ్లం చేశారన్న రెస్పాండ్ అవ్వాలని చెప్పారు కాబట్టి ఇప్పుడు కూడా మీరు తొందరపడి వెళ్ళకండి. ఫస్ట్ మీరు ఫోన్ చేయాలి, ఓకేనా. కన్ఫామా కాదా చెప్పండి, ఓకేనా. కనుక్కొని ఆ తర్వాత మీరు కన్ఫామ్గా రండి అని అపాయింట్మెంట్ మీకు ఇస్తేనే మీరు వెళ్ళడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. లేకుంటే మళ్ళీ అక్కడిక్కడికి వెళ్ళి ఎందుకు మీరు ఇబ్బంది పడడం, ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. So morning issue sorry Unisa company గురించి అయితే వీడియో పోస్ట్ చేస్తాను అనమాట. సో వ్యూస్ అయితే రావట్లేదు, ఓకేనా. అయినా కానీ మీకు వన్ ఆర్ టూ వీడియోస్ రోజుకి నేను పోస్ట్ చేస్తున్నాను, మీకు మంచి జరగాలని, మీకు జాబ్ రావాలని. సో మంత్లీ మంత్లీ నా వల్ల ఎంతో కొంత మీకు ఇన్కమ్ రావాలి, ఓకేనా అనేసి నేను మీకోసం కష్టపడుతున్నాను. సో మీరు ఏమంటే వీడియోస్ని చూడట్లేదు అనమాట. సో చూడకపోతే ఏంటంటే నాకు ఇంట్రెస్ట్ అనేది రావడం లేదు, ఓకేనా. సో అందుకని నేను సెకండ్ ఛానల్ మీద అయితే ఫోకస్ అయితే పెట్టాను, ఇంకా స్టార్ట్ చేయలేదు. సో ఆ సెట్టింగ్స్ అన్నీ చేసి పెట్టుకున్నాను, ఇంకా స్టార్ట్ చేయలేదు. సో రేపు సండే లీవ్ కాబట్టి రేపు దాని దాని గురించి చూస్తాను, ఆ తర్వాత చూద్దాం, ఓకేనా. ఈ ఛానల్ బాగుపోతుందో ఆ ఛానల్ బాగుపోతుందో తెలియదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకొంటాను. అందరికీ నమస్తే, హ్యాపీ వీకెండ్.